హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి tet dsc అభ్యర్థులకు మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ముఖ్యమైనటువంటి అంశం, అదేవిధంగా మీకు నేను ఏం ఆఫర్లు ఇస్తున్నాను రేపు ఆగస్టు పదిహేను పదహారుకి ఈ రెండు రోజుల్లో ఉండేటటువంటి ఆఫర్స్, అదేవిధంగా ఈరోజు సంబంధించినటువంటి జాబ్ న్యూస్, సో దానికి సంబంధించినటువంటి సమాచారం రెండు రాష్ట్రాలకి సంబంధించి ఈ మొత్తం విషయం ఈ వీడియోలో మీ ముందుకి రావడం జరిగింది మిత్రులారా. కాబట్టి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి కూడా యూట్యూబ్లో ఉన్న శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Subscribe చేసుకుంటే మీకు మంచి మంచి సమాచారం వస్తుంది వస్తుందన్నమాట. అదేవిధంగా ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే యాప్ వల్ల అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. మన శ్రీ అను పబ్లికేషన్ యాప్ వల్ల మీకు చాలా తక్కువ రేటుకే ఆఫ్లైన్తో సంబంధం లేకుండా ఆన్లైన్ కోర్సులు మీకు ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాను. భవిష్యత్తులో ఇక ఆఫ్లైను చాలా కష్టం కాబట్టి అందరూ కూడా ఆన్లైన్ వైపే మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ఈవెన్ ప్రభుత్వంతో సహా ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకు కూడా ఆన్లైన్ వైపు మొగ్గు చూపుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆన్లైన్ డెవలప్ చేసుకోండి. ఆన్లైన్ అనేటటువంటి కేవలం మీ సెల్ ఫోన్లోనే కాకోకుండా మీ ల్యాప్టాప్ల్లో కూడా మీ సిస్టంలో కూడా ఏర్పాటు చేసేటటువంటి అవకాశం ఉంది మన యాప్ని. కాబట్టి దీన్ని మీరు ఎలా చేయాలి ఏంటి అనేది ఒకసారి మన ఆఫీసు ఫోన్ చేస్తే ఈ మీ ల్యా ల్యాప్టాప్లోనూ సిస్టంలోనూ ఏ విధంగా ఓపెన్ అవుతుందని ఫోన్ చేస్తే వాళ్ళు చెప్తారు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా మీరు పరిగణలో తీసుకోవాల్సిన కోరుతున్నాను. నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియం సంబంధించి త్వరలో ఈ మ్యాథ్స్ కూడా అయిపోతుంది, అతి త్వరలో అయిపోతుంది. ఎండింగ్ ఒక ట్వంటీ పర్సెంట్ వర్క్ ఎండింగ్లో ఉంది. మ్యాథ్స్ కరెక్షన్ కానీ టైప్ కానీ ఇదంతా అయిపోతుంది. అయిపోయిన వెంటనే మీకు ఈ ఇంగ్లీష్ మీడియం సంబంధించి మ్యాథ్స్ అయిపోయినట్టు, అదేవిధంగా సైన్స్ కంటెంట్ అయిపోయినట్టు, అదేవిధంగా ట్రై మెథడ్ అయిన అయిపోయినట్టు. అంటే ఫస్ట్ పేజ్లో మీకు ఇవి ఆల్రెడీ తెలుగు ఇంగ్లీషు పంపించాం కాబట్టి పంపించాం కాబట్టి ఫస్ట్ పేజ్లో మీరు వెయిట్ చేయాల్సింది ఏంటంటే, తీసుకోవాల్సింది ఏంటంటే సైన్స్ కంటెంట్ అద్భుతమైనటువంటి మంచి ఎక్స్ట్రాడనరీగా చేసాం. అదేవిధంగా మ్యాథ్స్ కంటెంట్, ట్రై మెథడ్, ఈ మూడు బుక్స్ మీకు త్వరలో, యాక్చువల్ పదో తారీఖు అనుకున్నాము, ఇంకా వర్క్ అవ్వలేదు. సో దానివల్ల చాలా కూలంకుషంగా బాగా స్టడీ చేసి చాలా జాగ్రత్తగా చేయాలి కానీ చేయాలి కాబట్టి ఏదో ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అంటే మేము ఆషామాషాగా ఇవ్వటం కాదు. తెలుగు మీడియంలో మన బుక్స్ ఏ విధంగా అయితే బాగా నెంబర్ వన్ స్థా స్థాయిలో ఉన్నాయి రెండు రాష్ట్రాల్లో, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియాన్ని కూడా అదేవిధంగా తీసుకొస్తున్నాము. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు కూడా చాలామంది అడుగుతున్నారు, సార్ బుక్స్ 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 అని. వెయిట్ వెయిట్ వాటిని కూడా నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. కొంచెం వెయిట్ అంతే, కొంచెం సమయం. మీ అంతా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అసిస్టెంట్ మీదే వర్క్ ఉంది, అదేవిధంగా గ్రూప్ ఫోర్ మీద కూడా వర్క్ ఉందన్నమాట. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా గ్రహించి గ్రహించి మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మాకు కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీకు ఇంగ్లీష్ మీడియం పదిహేను రోజుల్లో కంప్లీట్ అయ్యే విధంగా ఏర్పాటు చేస్తాను. సెకండ్ పేజ్లో మీకు సైకాలజీ, ఆంధ్రప్రదేశ్ సోషల్, తెలంగాణకైతే సోషల్ అయిపోయింది, సోషల్ కూడా ఇచ్చేస్తాం వాళ్ళకి, తెలంగాణ పిల్లలకి. తెలంగాణ పిల్లలకి ఇచ్చేటటువంటి బుక్స్ ఏంటంటే తెలంగాణ తెలుగు ఇచ్చేసాము ఆల్రెడీ, ఇంగ్లీష్ ఇచ్చేసాము. మీకు తెలంగాణ పిల్లలకి social content, maths content, science content, try method నాలుగు బుక్స్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఆంధ్రప్రదేశ్ tet & dsc పిల్లలకి అభ్యర్థులకి మీకు నేను రేపు ఇచ్చేటటువంటి బుక్స్ ఏంటి అంటే బుక్స్ ఏంటంటే రేపంటే నెక్స్ట్ ఈ మ్యాథ్స్ అయిపోయిన వెంటనే ప్రింటింగ్ ఇచ్చేస్తాం. ఏంటంటే మీకు maths content, science content, try method ఈ మూడు మీకు వస్తాయి. తర్వాత రిమైనింగ్ బుక్స్, మిగిలినటువంటి బుక్స్ ఏంటి అంటే ఆ books Andhra Pradesh social studies content for TET and D S C and new books from sixth sixth sorry third to sixth, new books from third to sixth new సిలబస్తో వచ్చినటువంటి బుక్స్. అది అంటే సోషల్ కంటెంట్ న్యూ బుక్స్ రెండు, నెక్స్ట్ సైకాలజీ మూడు. ఈ మూడు బుక్స్ ఒక కొద్ది రోజులు, ఒక ఒక వారం పది రోజులు తీసుకుని వాటిని కూడా మేము ఏర్పాటు చేస్తాం. ఫస్ట్ రోజు ఇవి తీసుకోండి, ఇవి అయిపోయిన వీటిని ప్రిపేర్ అయ్యి ఆ బుక్స్ వచ్చేటప్పటికి ఇవి కంప్లీట్ చేసేసుకుంటూ ఉండండి. వీటితో పాటు మీకు ఎవరైతే స్కూల్ స్కూల్ అసిస్టెంట్ వెయిట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా త్వరలో మేము ముందుకి తీసుకురావడం జరుగుతుంది మిత్రులరా. ఈ విషయాన్ని మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా గ్రహించి మంచి నిర్ణయం తీసుకోవాల్సింది కోరుతున్నాను. చాలామంది తహతహలాడుతున్నారు, సార్ ఎప్పుడు సార్ ఎప్పుడు సార్ ఆ S G T books, paper one books చాలా అద్భుతంగా ఉన్నాయి సార్, అలాగే మాకు కావాలని ఎంతోమంది రా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఫోన్ చేస్తారు మిత్రులారా. ఈ విషయాన్ని మీరందరూ కూడా గ్రహించవలసిందిగా కోరుతున్నాను. నాకు కెరటం ఆదర్శం, ఎందుకంటే లేచి పడినందుకు కాదు, పడి లేచినందుకు.
లేచి పడినందుకు కాదు, పడినప్పటికీ కూడా మళ్ళా లే లేచినందుకు. అందువలన అని నా వివేకానందుడు చెప్పినట్టు పడి లెగవాలి. ఒకసారి ఓడిపోయానో, ఒకసారి విఫలమయ్యానో, ఒకసారి ఫెయిల్యూర్ అయ్యానో మీరు అనుకోవద్దండి. మీరు అనుకోవద్దు. నా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు, నా తోటి వారు, నా ఫ్రెండ్స్, నా క్లాస్మేట్స్ ఏమనుకుంటున్నారో, నా గురించి ఏమనుకుంటున్నారో అనేటటువంటిది మీకు అప్రస్తుతం. నీ గురించి ఏమనుకుంటే ఏముంది? నీవు నీవు ఎదవ అనుకోవచ్చు, సన్నాసి అనుకోవచ్చు, ఎందుకు పనికిరాని వాడు అనుకోవచ్చు. ప్రస్తుత తాత్కాలికం. నీవు ఎప్పుడైతే విజేత అనుకుంటావో, ఎవరి నోటితో అయితే నిన్ను ఎదవ అనుకు ఎదవ అన్నారో, లేదా ఎందుకు పనికిరాను వాడు అన్నారో, ఏ ఎందుకు ఉపయోగపడని వాడు అనుకు అన్నారో, వారి నోటమ్మటే నీ గురించి నీ గురించి అద్భుతమైనటువంటి వ్యక్తిరా, మంచి విజేతరా, మంచి సొసైటీకి ఉపయోగపడేటటువంటి వ్యక్తిరా అనేటటువంటి మరి ఆ పలుకులు నీవు వారి ద్వారా చెప్పించేటటువంటి కెపాసిటీ నీలో ఉండాలి. కాబట్టి తాత్కాలికం. నీ గురించి ఎవరు ఏమనుకుంటే ఏమని వాళ్ళు అనుకుంటున్నారు, చుట్టుపక్కల అనుకుంటున్నారు, వాళ్ళు అనుకుంటున్నారు, నాకు పెళ్ళి అవ్వలేదు, నాకు ఉద్యోగం రాలేదు, ఉద్యోగం రాకపోవడం వల్ల నాకు పెళ్ళి అవ్వలేదు, మరి ఈ విధంగా రకరకాల వ్యక్తులు నా గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకొని ఎన్ని మాట్లాడుకో, వాళ్ళ గురించి పట్టించుకో మాకు. ఈ చెవితో విని ఈ చెవితో వదిలేసేయి. నీ పనేదో నువ్వు చేసుకుంటే వెళ్ళిపో. అసలు రెండో విషయాన్ని గురించి ఆలోచించొద్దు. నీ పని నీ వర్కు నీదే. నీవు దేని దేని మీదైతే నువ్వు కాన్సన్ట్రేట్ చేసావో దాని మీదే నువ్వు ఉండిపోవాలి. ఓకే, నెక్స్ట్ రేపు ఆగస్టు పదిహేనో తారీఖు, పదహారో తారీఖు ఈ రెండు రోజులు మన యాప్ని యాప్లో కొన్ని వీడియోస్, ఒక కోర్సుని క్రియేట్ చేశాము. ఆ కోర్సు రెండు రోజులు చూసుకోవచ్చు మీరు ఫ్రీగా, without any cost, without any cost. చూడండి, స్వాతంత్ర దినోత్సవ కానుక కాబ కాబోయే ఉపాధ్యాయులకు శ్రీ అను పబ్లికేషన్స్ యాప్ యాప్ వారు పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటి నుంచి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటి రెండు రోజుల పాటు A P and T S TET and D S C twenty twenty one paper one A S G T paper two A ఎస్ఏకి సంబంధించిన అన్ని రకాల నాణ్యమైన వీడియోలు గల కోర్సును రెండు రోజులు మీకు ఉచితంగా అందుబాటులో ఉంచటం జ ఉంచడం జరిగిందన్నమాట. కాంటాక్ట్ టు these numbers, ఈ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అయితే సో దానికి సంబంధించినటువంటి కోర్సు ఒక్క రెండు రోజుల పాటు మీరు చూసుకుని ఇంకా ఎలా ఉండే ఎలా ఉండే అని ప్రతి ఒక్కరు రా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి కూడా ఈ అవకాశాన్ని మీరు తప్పనిసరిగా ఉపయోగించుకుని ఈ రెండు రోజుల పాటు రేపు తొమ్మిదింటి కాడ నుంచి స్టార్ట్ అవుతాయి.
మీరు రేపటి నుంచి ఎల్లుండి వరకు అంటే పదిహేను పదహారు రే ఈ రెండు రోజులు మీరు ఈ కోర్సుని పూర్తిగా ఉచితంగా మీరు వినియోగించుకోవచ్చు. మీరే డౌన్లోడ్ చేసుకుని యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆ కోర్సుని మీరే లాగిన్ అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు తెలియకపోతే ఈ మూడు నెంబర్లకి మీరు ఫోన్ చేసి వారి వారి చేత మరి మీరు ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈ రెండు రోజుల పాటు కొన్ని వీడియోస్ అప్రాక్సిమేట్లీ ఒక రెండు వందల వీడియోస్ వరకు మీ ముందుకి తీసుకురావడం జరిగింది. సైకాలజీ సైకాలజీలో ఉన్నటువంటి ఐసీటీ కానీ, సైకాలజీ పార్ట్ కానీ, ట్రై మెథడ్ కానీ ఇవన్నీ కూడా మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది మిత్రులారా. ఈ విషయాన్ని మీరందరూ కూడా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి కూడా గ్రహించి మరి ఈ వీడియోస్ని మీరు ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఆగస్ట్ అక్టోబర్లో మీకు టెట్ నోటిఫికేషన్ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి టెట్ నోటిఫికేషన్ ఉండడానికి ఎక్కువ పర్సెంట్ అవకాశం ఉంది. ఈ నెలలో ఆంధ్రప్రదేశ్లో గ్రూప్స్కి సంబంధించిన గ్రూప్ ఫోర్కి సంబంధించింది, అదేవిధంగా గ్రూప్ వన్, గ్రూప్ టూ మిగిలినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ మీకు వస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీకు చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ ఇది ఈ విధంగా ఉంటుంది తమ్మనేలు. A P T S TET and D S C twenty twenty one పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటి నుంచి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటి వరకు గల paper one S G T, paper two S A ఉచిత కోర్సు ఈ విధంగా ఉంటుందన్నమాట యాప్లోకి వెళ్ళిన వెంటనే. సో దీన్ని మీరందరూ కూడా ఉపయోగించి ఉచితంగా ఎలాంటి సింగిల్ పైసా మీరు పే చేయనవసరం లేదు. కాబట్టి ఈ రెండు రోజులు మీకు అవకాశం ఉంటుంది. రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి కూడా ఒకసారి తీసుకోనటువంటి వాళ్ళు ఎవరైతే తీసుకోలేదో ఒకసారి చూడాలి అన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటా ఉంటారో వారందరూ కూడా ఈ సదు ఈ సదావకాశాన్ని మీరు తప్పనిసరిగా వినియోగించాలని వినియోగించుకోవాలని నేను కోరుతున్నాను మిత్రులారా. అదేవిధంగా మీరు బుక్స్ కావాలి కావాలి అన్న వాళ్ళు చాలామంది ప్రతిరోజు తీసుకుంటున్నారు. ఇవి ఏపీకి సంబంధించినటువంటి books, TET books. These are the TET books for A P aspirant, D S C and TET aspirants. So ఈ బుక్స్ అన్నీ కూడా మీరు ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇవన్నీ కొత్త బుక్స్, కొత్త సిలబస్ అండ్ మరియు పాత సిలబస్తో అంటే ఇచ్చినటువంటి సిలబస్తో జూన్లో ఇచ్చినటువంటి రివైజ్డ్ సిలబస్తో ఈ బుక్స్ని మీకు మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరికైతే బుక్స్ అందుబాటులో ఉండటం లేదో మార్కెట్ బుక్ షాపుల్లో వారందరూ కూడా ఇక్కడ నుంచే బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వీరందరికీ విత్ కొరియర్ ఛార్జెస్ లేదా పోస్టల్ ఛార్జెస్తో సహా మీకు ఇక్కడ పదమూడు వందలకే అందించడం జరుగుతుంది మిత్రులారా. సో ఈ విధంగా ఈ పదమూడు వందలకి మీకు ఎన్ని బుక్స్ వస్తాయంటే మొత్తము టోటల్గా ఏడు బుక్స్ ఏడు బుక్స్ మీకు త్రూ కొరియర్ లేదా లేదా త్రూ పోస్ట్ మీకు పంపించడం జరుగుతుందన్నమాట. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా గ్రహించి మరి ఇవన్నీ కూడా వెపన్స్, ఈ వెపన్స్ని ముందే గ్యాదర్ చేసుకుని మరి యుద్ధానికి రెడీ అయిపోవాలి. ఎగ్జామ్ అనేటటువంటి యుద్ధానికి రెడీ అయిపోవాలి. మరి రెడీ అయిపోయి మరి మీ జిల్లాలో మీరు టాప్ ర్యాంకులో ఉండే విధంగా వీటిని తీర్చిదిద్దడం జరిగిందన్నమాట. కాబట్టి మీరందరూ కూడా వీటన్నింటినీ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ ఇవి తెలంగాణకి సంబంధించినటువంటి T E T and D S C books. So these are the six books these are the six books. ఇవి ఈ ఫస్ట్ త్రీ బుక్స్ మీకు చక్కగా వీటికి కూడా ఉపయోగపడతాయి, paper one and paper two. అదేవిధంగా ఈ త్రీ బుక్స్ మీకు పేపర్ వన్ ఆర్ ఎస్జిటికి మీకు ఉపయోగ ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా గ్రహించి దీన్ని చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. మీకు ఈ బుక్స్ మొత్తము టోటల్ మీకు పన్నెండు వందల రూపాయలకే మీకు అందించడం జరుగుతుంది మిత్రులారా. Telangana T E T books, these are the very very important books. మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థాయిలో తీర్చిదిద్దేటటువంటి బుక్స్ కాబట్టి టెట్ డిఎస్సికి మీకు చాలా ఉపయోగపడతాయి తెలంగాణ టెట్కి. మిత్రులారా, ఇంకొక విషయం, ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పటివరకు మనం అను పబ్లికేషన్లో group three, group four package, అదేవిధంగా డిఎస్సి, టెట్ దీనికి సంబంధించినటువంటి ప్యాకేజ్, కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ప్యాకేజీలు ఇప్పటి వరకు ఇచ్చుకుంటూ వెళ్ళాం. అయితే పిల్లల యొక్క కోరిక మేరకు, అభ్యర్థుల యొక్క కోరిక మేరకు, సార్ మాకు geography for general studies, economy, polity, history ఇవన్నీ కూడా మాకు ఇండివిజువల్ బుక్స్ కావాలి సార్ జాగ్రఫీకి, మేము మీ పబ్లికేషన్లో తప్పనిసరిగా తీసుకోవాలి సార్ అని అని చాలామంది అభ్యర్థులు నాకు ఫోన్ చేసి మరి నా మీద ఒత్తిడి తీసుకురావడం జరుగుతుందన్నమాట. సో మీ యొక్క అభిప్రాయానికి అనుగుణంగా, మీ ఆలోచనలకు అనుగుణంగా, మీ ఐడియాస్కి అనుగుణంగా, మీ కోరికలకు అనుగుణంగా, మీ లక్ష్యానికి అనుగుణంగా మరీ అతి త్వరలో మీకు ఈ బుక్స్ రెండు రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి group one, group two, group three, group four, అదేవిధంగా ఈ ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కైనా తీసుకోండి, Indian geography and Indian economy with disaster management, ఈ మూడు పార్ట్లతో ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల పేజీలతో ఈ బుక్ని రిలీజ్ చేస్తు రిలీజ్ చేయడం జరుగుతుంది అను పబ్లికేషన్లో. అతి త్వరలో జెన్యూన్ డేటాతో టాటా మెగ్రాయిలు, అదేవిధంగా యూనిక్, అదేవిధంగా మంచి మంచి పెద్ద పెద్ద ఇంగ్లీష్ మీడియం బుక్స్ని బేస్ చేసుకుని బే బేస్ చేసుకుని మీకు బిట్స్ క్వశ్చన్స్ ఏ విధంగా ఇస్తున్నారో వాటిని బేస్ చేసుకుని ఈ ఈ బుక్ని మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది మిత్రులారా. ఈ విషయాన్ని మీరందరూ కూడా పరిగణలోకి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎప్పటి నుంచే మీరు బుక్ షాపుల్లో కానీ అను పబ్లికేషన్ ఆఫీసు ఫోన్ చేసి మీ యొక్క ఫోన్ నెంబర్ కానీ, అదేవిధంగా మీ మీరు మీ పేరు మీ ఫోన్ నెంబరు ఇచ్చేసేసి మాకు ఈ బుక్స్ కావాలి అని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎలాంటి ఎలాంటి డబ్బులు మీరు పే చేయవసరం లేదు. ఇప్పుడు ఈ బుక్స్ వచ్చిన తర్వాత అతి త్వరలో ఇంకా కొంచెం ఇంకా కొంచెం ఎఫెక్టివ్గా ఏ విధంగా తీసుకురావాలి, నా ఆలోచన ఏంటంటే ప్రతి యూనిట్కి ప్రతి యూనిట్కి డిఎస్సి టెట్లో ఏ విధంగా అయితే ఇచ్చామో ప్రీవియస్ బిట్లను కూడా వివిధ పోటీ పరీక్షల్లో జాగ్రఫీ నుంచి ఏ బిట్లు వచ్చినాయి అవి వాటిని కూడా జోడించి ఈ బుక్లో ఏర్పాటు చేస్తామన్నమాట. అట్లా అంటే ఒక కొత్త ట్రెండ్ని, కొత్త వరవడిని మీ ముందుకి తీసుకొస్తుందన్నమాట. ఏదో ఇంకోటి కూడా చెప్తున్నా మిత్రులారా, ఎవరు పడితే వాళ్ళు బుక్ రిలీజ్ చేయలేరు రిలీజ్ చేయలేరు. ఏదో మార్కెట్లో రకరకాల బుక్స్ వస్తున్నాయి కానీ జాగ్రఫీ మీద వీటి మీద అవి అంతగా మీకు ఉపయోగపడవు. ఏదో ఏ ఏ చెట్టు లేని చోట ఆముదపు చెట్టే గొప్ప అని మరి ఏది లేక జాగ్రఫీ ఇవన్నీ ఏదేదో తీసుకుంటున్నారు మీరు. కానీ ఇక నుంచి మిమ్మల్ని మోసపోనీము. అదేవిధంగా మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్తో టెట్ డిఎస్సిలో, గ్రూప్ ఫోర్లో, అదేవిధంగా మిగిలినటువంటి డిఎస్ కానిస్టేబుల్ వీటిలో ఏ విధంగా అయితే మేము అద్భుతమైనటువంటి బుక్స్ ఇచ్చామో Telugu medium as well as English మీడియంలో మీ ముందుకి ఈ విధంగా తీసుకురావడం జరుగుతుందన్నమాట. ఇది ఇది Indian geography and Indian economy for జ ఫర్ జనరల్ స్టడీస్. మీకు మెయిన్స్కి అంతగా పనిరాదు కోర్ సబ్జెక్టులు, ఓన్లీ జనరల్ స్టడీస్కి మీరు జేఎల్ కానీ డిఎల్ కానీ ఏ కాంపిటేటివ్కైనా సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్ కానీ రెండు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా ఈ జాగ్రఫీ నుండి వచ్చేటటువంటి బిట్లు మీకు చాలా ఉపయోగపడతాయి. అదేవిధంగా నెక్స్ట్ ఇంకొక బుక్ బుక్కు భారతదేశ చరిత్ర సంస్కృతి ఫర్ జనరల్ స్టడీస్. భారతదేశ చరిత్ర జ సంస్కృతి ఫర్ జనరల్ స్టడీస్ చక్కగా నీట్గా మా వర్క్ మీరు ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటారు. మరి మంచి వర్క్తో మంచి లెటర్స్తో చక్కగా ఒక మూడు వందల యాభై పేజీలు ఏ విధంగా అయితే జాగ్రఫీ ఎకానమీ ఇస్తున్నామో దీన్ని కూడా భారతదేశ చరిత్ర సంస్కృతిని కూడా అను పబ్లికేషన్ పేరుతోనే అను పబ్లికేషన్ పేరు మీదే మరి ఈ బుక్స్ని మీ ముందుకి అతి త్వరలో రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గ్రూప్స్కి చాలా ఉపయోగపడతాయి. అదేవిధంగా నెక్స్ట్ ఇంకొక బుక్కు ఏంటంటే ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి బుక్కు, సమగ్ర తెలంగాణ చరిత్ర, తెలంగాణ చరిత్ర, సంస్కృతి, తెలంగాణ ఉద్యమం, రాష్ట్ర ఏర్పాటు. ఇది తెలంగాణకు సంబంధించినటువంటి ఈవెంట్స్ అన్నమాట. దీన్ని దీన్ని కూడా మేము ముందుకి తీసుకురావడం జరుగుతుంది మిత్రులారా. ఇండివిజువల్గా దీన్ని కూడా మీరు చక్కగా ప్లాన్ చేసుకోండి. ఎప్పటి నుంచే మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా నెక్స్ట్ ఇంకొక బుక్కు తెలంగాణకు సంబంధించే నెక్స్ట్ ఏంటంటే ఈనాడు తెలంగాణ జాగ్రఫీ చక్కగా ఎలాంటి మంచి బుక్ మార్కెట్లో లేదు కాబట్టి అను పబ్లికేషన్లోనే మీ ముందుకి తెలంగాణ జాగ్రఫీ ముప్పై మూడు జిల్లాలతో ఉన్నటువంటి సమాచారాన్ని sources T S statistical abstract twenty ట్వంటీని base చేసుకుని, అదేవిధంగా T S socio economic survey twenty ట్వంటీని base చేసుకుని, టిఎస్ పోర్టల్ని ఈ అన్నిటిని బేస్ చేసుకుని ఈ సమాచారాన్ని మీ ముందుకి తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియంలో మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి సర్వం ఎక్కడ చూసినా అను పబ్లికేషన్, అను పబ్లికేషన్ సర్వాంతర్యామి. ఏ ప్రాంతంలోనైనా ఎక్కడైనా ఏ పిల్లవాని యొక్క హృదయంలోనైనా అను పబ్లికేషన్ గూడు కట్టుకుపోవాలి, అను పబ్లికేషన్ పది కాలాల పాటు పదిలంగా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ బుక్స్ అన్నింటినీ త్వరలో అతి త్వరలో మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా తెలియచేసి మరి అద్భుతమైనటువంటి బుక్స్ని పొందగలరని, general studies, any general studies, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా జనరల్ స్టడీస్ కామన్, వాటన్నింటికి వీటిని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ thank you.